హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు లాగ్ వచ్చేసి బకెట్ పట్టుకున్నారు అనుకుంటున్నారా? బకెట్ తోటి ఇప్పుడు పేడకి వెళ్తున్నామండి. ఆవు పేడకి అంటే భోగి పిడకలకి వేయాలంటే ఆవు పేడ కావాలి కదండి. మాకైతే దూరం అనమాట. ఇక్కడ ఎక్కడ ఆవులు లేవండి, పాడి కొంచెం వెనక్కి అటు వెళ్ళాలి, ఎదరికి వెళ్ళిన తర్వాత ఉంటుందండి. ఇంకా సంక్రాంతి దగ్గరకు వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు మళ్ళీ అయ్యే తెచ్చుకుని వేసి అవి ఎండాలి, ఆరబెట్టుకోవాలి, దండకొచ్చాలి, బోల్డు టైం పడుతుందండి. మా పిల్లలకని రెడీ చేద్దామని పేడ కోసం వెళ్తున్నానండి. రండి చూపిస్తా. లోపలికి వెళ్ళాలి, అక్కడ ఎక్కడో ఆవులు కట్టారు, లోపలికి వెళ్తున్నాము. ఆవుల దగ్గర తీసుకెళ్తున్నాను, రండి చూపిస్తాను. ఇదిగోండి ఆవు దూడ కనబడుతుంది, ఆవు అయితే లేదు, బుల్లి దూడ ఉందండి ఇక్కడ. ఆవు అయితే పైన బయట ఎక్కడైనా కట్టేసినట్టున్నారు మేత కోసం. పేడకి వెళ్తున్నాను రండి. నేను ఏదో పట్టుకొస్తున్నాను చూస్తుంది, ఇక్కడ ఉంది. ఇక్కడ వేసారండి పేడ, పొద్దుట తీసినట్టున్నారు, ఇక్కడ వేసారండి. పేడ తీసుకుంటున్నాను. ఆవు పేడ అందరూ సేదరించుకుంటారు కానండి, ఆవు పేడ కానీ ఆవు ఇది ఏంటంటారు యూరిన్ పాసుకు కానీ చాలా మంచిదండి. గుద్దుల కింద ఉంది ఎంత చూడండి. ఇగో ఈ రోజు వేసిందే అయి ఉంటుందండి. ఇదిగో మొత్తం కలిపేసినట్టుంది. కొంతమంది పేడ ముట్టుకుంటే చిరాకు బాబాయ్, అయ్యో బాబాయ్ చిరాకు పేడ అంటారు, కానీ ఇది ఆవు పేడ కదండి, చాలా మంచిది అనమాట. ఇది కల్లా వేసుకోవడం వల్ల మనకి ఇంట్లో బ్యాక్టీరియాలు క్రిమి కీటకాలు ఏమి రాకుండా మనల్ని కాపాడుతుంది అనమాట. కొన్ని చాలా మంచిదండి ఇది ఆవు పేడ. ఆపేవే. ఇదిగోండి ఎక్కడెక్కడో ఉంది, ఎక్కడ కొంత ఏమో ఎండిపోయింది. ఇదంతా వెతుక్కుంటాను అనమాట ఎక్కడుందో ఏంటని. ఆవు పేడ మన పిడకలు కూడా వేసుకుని మనకి పొయ్యిలోకి పెట్టుకుంటాం కదండి, చాలా మంచిది అనమాట. ఆవు పొగ వల్ల దోమలు కూడా మనకి రావండి ఇంట్లోకి. ఈ పిడకలు పొగ పెట్టేసుకున్నాం అనుకోండి, దోమలు కూడా రాకుండా. ఇదిగోండి ఆవు పేడ బోల్డ్ ఉంటుంది కదా, పెద్ద పెద్ద దండలు గుచ్చేద్దాము, వేసేసుకుని బోల్డు పిడకలు వస్తాయని అనుకున్నాం కానండి, ఎక్కడెక్కడో అక్కడక్కడ ఉందండి, ఎండిపోయిందండి పేడ అంతాను. ఇదిగో చూడండి ఎండిపోయింది. ఎక్కడో మధ్యలో ఉంటే అక్కడక్కడ తీసుకుంటున్నామండి. ఎంతో ఊహించేసుకున్న పెద్ద దండ గుచ్చేద్దాము, బోల్డు పేడ వచ్చేస్తుంది అనుకున్నాము, చూస్తే ఏమీ లేదు. ఇదిగో చూడండి ఎంత పేడ ఇచ్చింది, లాస్ట్కి కొంచెమే దొరికింది. అంటే ఇంకా సీజన్ కదండి, పేడగుట్లు అందరూ పట్టుకెళ్ళిపోతారు, ఎవరు దొరకనివ్వరు ఈ 4 రోజులు. సంక్రాంతి నెల కదా, ఇంకా అందరికీ పిల్లలు ఉంటారు కదా, భోగిమంటలో పిడకలు వేసుకోవడానికి ఇంకా అందరూ సీజన్ కాబట్టి పేడ కూడా దొరకనివ్వట్లేదండి. లాస్ట్కి ఇదే మిగిలింది.
గొంతులో చెట్లు పారుతుంది. నేనేదో చేస్తున్నాం అనుకుంటున్నా, కంగారు. సరే అండి. ఇదిగోండి ఇక్కడ ఆవు పేడ కడేసింది. ఇది ఆవు పేడ గేదె పేడ తెలియదు కానీ అంటే కడి ఉందన్నమాట దారిలో వెళ్తుంటే. ఇక్కడ ఆగమ తీద్దామని, కానీ అది గేదె పేడ అయింది అనుకోండి మనకే పాపం కదా అనిపించింది. ఇంక అందుకే తీసుకోవట్లేదు. తీయాలనిపించింది, తీయకూడదు అనిపిస్తుంది దీన్ని. మళ్ళీ ఈ పేడంతా వేస్ట్ పచ్చి తీసుకున్నది అంతమంది అందులో కలిపామంటే ఏ పేడ తెలియకుండా, ఇంక అందుకే తీసుకోవడం వెళ్ళిపోతున్నామండి. ఇదిగోండి పేడ అయితే తెచ్చేస్తానండి, ఇంటికి వచ్చేసాను. ఇక్కడ చెట్టుకి వేయాలండి. ఇప్పుడు ఇంకో చెట్టుకి వేద్దాము, ఈ చెట్టు దగ్గర అని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చెట్టుకి వేయాలి. వాటర్ అయితే తెచ్చుకుని, అంటే వాటర్ ఎందుకంటే ఆవు పేడ గట్టిగా రాళ్ళలా ఉందండి, అది కొంచెం వాటర్ వేసుకుని పిసుక్కోవాలి. పిసికితే అది కొంచెం స్మూత్గా వస్తుందండి. వచ్చిన తర్వాత మనం వేసుకుంటే కరెక్ట్గా చట్నీ అంటుకుంటుంది అనమాట. లేకపోతే గట్టిగా ఉందనుకోండి చట్నీ అంటుకోదు, కింద పడిపోద్ది వేసిన వెంటనే. అందుకని వాటర్ కూడా కొంచెం కలుపుకోవాలండి పేడలో. ఆవు పేడ చాలా పవిత్రమైందండి. పొగేస్తాం కదండి ఇంటికి, దీంట్లో ధూప్ స్టిక్ కూడా యూజ్ చేస్తారండి. ఆవు పిడక తోటి మనం ఇంట్లో పొగేసుకున్నామంటే అది మనకి యజ్ఞంలో ఎలాగ యజ్ఞం చేసినప్పుడు అయితే ఆవు పిడకలని కంపల్సరీ వాడతారండి. అలాగే మనం యజ్ఞం చేసినంత ఫలితం వస్తుందంటండి మనకి ఆవు పిడకలతోటి ఇంట్లో మనం పొగేసుకున్నామంటే కనుక చాలా మంచిదండి. ఇంకేం చేస్తాం చూడండి, పిసుకుతున్నా. ఈ గడ్డి పరకలు కూడా వచ్చేసాయండి. గడ్డేసేస్తున్నాయి. ఇవన్నీ తీసుకుని నీట్గా చేసుకుని అప్పుడు వేసుకుంటే బాగా వస్తుందండి పిడకలు. ఇదైతే మనకి వేసిన తర్వాత ఒక వారం రోజులు అలాగా పడుతుందండి ఆరటానికి. మంచి ఎండ ఉన్న చోట వేసుకుంటే కనుక తొందరగా అయిపోద్దండి. ఒక 3 రోజులు 4 రోజుల్లో అయిపోతాయి. కానీ కొంచెం నీడగా ఉన్నదంటే కనుక ఒక వారం రోజులు అలాగా పడుతుందండి మనకి ఎండటానికి పిడకలు. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకుని మళ్ళీ తర్వాత తీసుకుని ఆరబెట్టుకుంటే సరిపోద్దండి. ఇలా పిడకలు చేసుకునండి ఇంట్లో పొగ వేయటం వల్ల మనకి నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ పోయి మనకి పాజిటివ్గా ఉంటుందండి. మనకి దుష్టశక్తులు అవి రాకుండా ఉంటాం. తర్వాత మనకి ఆవు పిడకల వల్ల దీన్ని గ్యాస్ కూడా తయారవుతుందండి. ఆవు పేడతోటి చాలా విధాలుగా యూజ్ చేసుకుంటారండి.
ఈ ఆవు పిడకలను అయితే మనం డైరెక్ట్గా ఇందులో ఏమీ కలపకుండా డైరెక్ట్గానే పిడకలు చేసుకుంటాం కదండి. అదే బయట పిడకలు అనుకోండి, అందులో కెమికల్స్ అవి కలిపేస్తారు. అందుకని అది గమ్మున డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించినా తొందరగా అంటుకోదండి. కెమికల్స్ కలిపింది అయితే తొందరగా అంటుకుంటుంది అనమాట. అగ్గిపుల్లతో వెలిగించినాను. గోవింద గోవింద. అదిగోండి, అంటే ఇలా తీసుకుని కొంచెం కొంచెం ఉండ చేసుకుని వేసుకోవాలండి. ఇదేంటంటే మెయిన్ ఇందులో అంటుపండు అరుసు కంపల్సరీ ఉండాలంటారు. అంటుపండు అరుసు కూడా వేసి చూపిస్తానండి మీకు. ఈ పెద్దగా అయిపోతున్నాయేమే గొమ్ములు, ఆరవేమో చిన్న అయినా. లేట్ అయిందండి అయితేని. ఈ ఆరుతాయి ఆరవ సస్పెన్స్లో ఉంది, వేసేస్తున్నాం మరి. అయితే అరటిపండు అరుసు కంపల్సరీ ఉండాలంటారండి. అరిసేస్తున్నాను చూడండి. అరిసు హోల్స్ దీనికి 5 పెట్టాలండి. 4, మధ్యలో 1, ఈ మధ్యలో గుచ్చుతామన్నమాట. అరిసి అంటారండి దీన్ని. చెట్టు మార్చేద్దామా? ఈ చెట్టు చూడు, ఈ పక్కన కూడా వేసేది. ఇదిగోండి అరటిపండు వేసేస్తున్నాను. ఇందాక అరిసేసాను కదా, ఇది అరిసి అంటారు అరటిపండు. దీన్ని అరటిపండు అంటామండి మేమైతేని. మీరైతే ఏమంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పొడవుగా ఉంటుంది అరటిపండు. అరిసి పక్కనే వేసాను అరటిపండు. దీనికైతే 3 హోల్స్. అది అరటిపండు రెడీ. ఇంకేం చెప్పాలి? ఆవు పిడకలు చాలామంది సిటీలో ఉన్న వాళ్ళకి ఆవు పిడ దొరకదు కదండి. చాలా ఇప్పుడు ఆన్లైన్లో కూడా వచ్చేసండి ఆవు పిడకలు. ఒకవేళ సిటీలో ఉన్న వాళ్ళకైతే ఆన్లైన్లో కొనుక్కుంటున్నారు ఇప్పుడు. దీని వాల్యూ తెలిసిన వాళ్ళైతే అసలు వదిలిపెట్టరండి. ఆవు నుంచి వచ్చే పేడ కానీ మూత్రం కానీ ప్రతిదీ చాలా పవిత్రమైందండి, సేకరించుకోకూడదు. అంటే ఆవు పేడనే ఏదైనా లక్ష్మీతోటి లక్ష్మీదేవి స్వరూపం అంటారు. అంటే మరి ఆవులోనే దాక్కుంది కదా లక్ష్మీదేవి, ఆవులో దాక్కుంది అంటారు కదండి, కథ కూడా ఉంది కదా. అందుకని ఆవు నుంచి వచ్చే ప్రతిదీ చాలా పవిత్రమైందండి, మనకి చాలా ఉపయోగం కూడా, ఆరోగ్యం కూడానండి. హోల్స్ పెట్టలేదండి, ముందు వేసేసాను ఇవి, ముందుగా తర్వాత పెడదాం కదా అని ఇప్పుడు హోల్స్ పెడుతున్నాను అన్నట్లకి.
అది బెటర్. మానేసామండి. ఈ ఆరుతాయో ఎప్పుడు ఆరుతాయో, ఈ లోగ భోగి పండు కూడా వెళ్ళిపోద్దేమో అని భయం వేస్తుంది, అందుకని ఆగిపోయాము. ఇంకా డాబా మీద వేస్తాను పెట్టుకుని. అక్కడైతే డైరెక్ట్గా సూర్యరశ్మి డైరెక్ట్ తగులుతుందండి ఎండ. తొందరగా ఒక 2 డేస్లో 2 or 3 డేస్లో ఆరిపోతాయండి. అందుకని ఇంకా పైకి పట్టుకెళ్ళి వేసేస్తానండి మిగతాది. ఐస్ ఇదిగోండి వెళ్తున్నాం పైకి, పైన వేద్దామని బట్టలు ఆరేసాను. ఇక్కడ వేస్తాను.
హ్మ్.
ఐస్ అమ్మాయి ఇదిగోండి తెచ్చేసాం. మళ్ళీ డౌట్ వచ్చింది, ముందా రాలేదు ఆలోచన ఇక్కడ వేద్దామని, చెట్టుకేసాం. కానీ ఇప్పుడు ఇక్కడ అయితే డైరెక్ట్ ఇంకా పైన నుంచి ఇంకా చెట్లు ఏమి పైన పక్కన లేవు కదండి, డైరెక్ట్ తగులుతుంది. ఉండలు చేసుకుని కొట్టేసుకోవటమే, వేసేసుకుంటే అయిపోద్ది, ఆరిపోద్ది అండి. అమ్మా కూర్చుంటానండి. చూడండి వచ్చి మటం వేసేసాను. ఇంకా కూర్చో అక్కడ చెట్టుకేసే కంటే ఇదే బెటర్ అనిపించింది. ఇంకా వచ్చేసామండి. భోజనం తిన్నట్టుగా కూర్చుని వేసేస్తున్నాను. ఇంకా
హ్మ్.
ఆవు మూత్రం చాలా ఇంపార్టెంట్ అన్నాను కదండి. ఇక్కడ మా ఊర్లో అయితే ఆవు మూత్రానికి చాలా మంది కార్లో కూడా వస్తారండి. ఎందుకంటే ఒక అబ్బాయి దాంట్లో మరి ఒక ఆయన అయితే చేసేవాడు, పెద్ద ఆయన చేసేవారండి. ఆవు మూత్రం నుంచి మరి దాంట్లో ఏం కలిపేవారో తెలియదు కానీ చాలా మంది బాటిల్స్లో వేసేది అమ్మేవారు అనమాట. అది పెరాలసిస్ అయ్యి అదే పక్షవాతం అయ్యి వచ్చిన వాళ్ళకి అది పట్టించడం వల్ల చాలా మందికి కవర్ అయిందంట, నయమైపోయిందంట. చాలా ఎక్కడెక్కడ దూర దూరాల నుంచి వేరే రాష్ట్రాల నుంచి జిల్లాల నుంచి అలా వచ్చి తీసుకుని ట్రీట్మెంట్ తీసుకునేవారండి. అది కొనుక్కుని పట్టుకెళ్ళేవారు. ఎంత బాటిల్ ఉంటుందండి, లీటర్ బాటిల్. ఆ బాటిల్ తీసుకుని అది పట్టించేవారు అనమాట. పట్టుకెళ్ళి అది పట్టించడం వల్ల వాళ్ళకి వచ్చిన నీరసం రోగం తగ్గిపోయేదంటండి. చాలామంది కూడా వాళ్ళకి అలా చేయటం వల్ల చాలా ప్రజలు మేలు చేస్తున్నారని కొంతమంది ఆవులు కూడా కొనిచ్చారండి వాళ్ళకి. ఎందుకంటే దాని నుంచే కదండి, ఆవుల నుంచే కదా మూత్రం వచ్చేదని చాలామంది ఇద్దరు ఆవులు కూడా కొనిచ్చారు, ఫ్రీగా ఇచ్చేసి వెళ్ళారండి. అంటే నయమైంది కదా అని వాళ్ళకి. అయితే ఆయన అయితే రీసెంట్గా చనిపోయారండి. చాలా తర్వాత కొంతకాలం తర్వాత చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయిలు చేస్తున్నారండి అది. అలాగని చాలామంది ఇంకా వస్తూనే ఉన్నారు. చాలామందికి నమ్మకం కుదిరిందనమాట, తగ్గిందంటండి అది ఆవు మూత్రం తాగడం వల్ల. మరి అందులో ఇంకా ఏం కలుపుతారో తెలియదు, సరిగ్గా తెలియదు కానండి. మా ఊళ్ళో అయితే కంపల్సరీ ఇస్తున్నారండి అది. ఇంకాను ఆవులు అయితే అక్కడ చాలా ఉంటాయండి, వాళ్ళ దొడ్డంతా ఆవులే ఉంటాయండి.
ఆవు నుంచి వచ్చే ప్రతిదీ చాలా పవిత్రమైంది అంటాను కదండి. ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, మనకి పంచామృతాలు, మనకి ఏదైనా శివాలయానికి గుడికి వెళ్ళి ఏదైనా అభిషేకానికి మనం వెళ్ళామంటే పంచామృతాలు పట్టుకెళ్తాం కదా, అందులో కంపల్సరీ ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు పాలు తీసుకుని వెళ్ళాలి కదండి. అంత పవిత్రమైందండి ఆవు నుంచి వచ్చేది ప్రతిదీని. అయిపోవచ్చిందండి, ఇంకా అయిపోయింది. వేసేస్తున్నాను, లాస్ట్కి వచ్చేసాం. అంటే వేసుకెళ్ళిపోతున్నాను, తర్వాత హోల్స్ పెడదాము అని మొత్తం అన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇంక లాస్ట్కి వచ్చేసాం, హోల్స్ పెట్టుకొచ్చేస్తానని. ఇంక అయిపోయింది లాస్ట్, అది కొంచెం పెడతాను. ఆ గేదె పేడ కంటే ఆవు పేడ చాలా పవిత్రమైనది కాబట్టి ఆవు పేడతో కల్లాపు వేసుకోవాలంటే లెక్క ప్రకారం అయితేని. గేదె పేడ అసలు యూజ్ చేయకూడదంటండి మనం కల్లాపుకి దేనికి, అది నెగిటివ్ ఎనర్జీ ఇస్తుందండి. ఆవు పేడతో కల్లాపు వేయడం వల్ల లక్ష్మీదేవి కూడా గుమ్మలోకి వస్తుందండి. కల్లాపేసిన పేడ కల్లాపేసిన తర్వాత ముగ్గు పెడితే అది చాలా లుక్కు అందం వస్తుంది అనమాట. మనం మామూలుగా పసుపుతోటి నీళ్ళు ఉట్టి నీళ్ళు కొంతమంది చల్లేస్తారండి పేడ తెచ్చుకోలేక పేడ లేదని, అదైతే అందం రాదండి. పేడ కల్లాపేసిన తర్వాత దాని మీద ముగ్గు పెడితే అందమే వేరండి, ముగ్గుకి అందం వస్తుంది, మనకి ముంగిట్లో వాకలు కూడా అందంగా ఉంటుంది అనమాట. అయిపోయిందండి లాస్ట్, ఇంకా లాస్ట్ అయిపోయింది. ఇంకేసేసాను, హోల్స్ వేసేస్తాను చూడండి. హోల్స్ పెట్టలేదండి వీటికి, మొత్తం అన్ని హోల్స్ పెట్టుకురావాలి. ముందు వేసుకుంటూ వచ్చేసాను. సరే, భోగిమంటకి రెడీ చేస్తున్నాం కదండి. మా ఊళ్ళో అయితే భోగిమంటకి ముందు రోజు వేస్తారండి. భోగి కుమ్ముకి అన్నీ రెడీ చేస్తారు. కమిటీ కుర్రలని మాకు చూపించాను కదండి, వాళ్ళే పిల్లలందరూ చాలామంది చాలా యాక్టివ్గా చేస్తారండి వాళ్ళు భోగి కుమ్ము. అక్కడికి వెళ్తామండి పట్టుకుని. మా మనవాళ్ళు వస్తారు కదా అని రెడీ చేస్తున్నాండి. వచ్చిన తర్వాత వాళ్ళకి వేస్తారని. దండ గుచ్చిన తర్వాత కూడా ఎంత దండ అయిందో చూపిస్తానండి మీకు వీడియోలో. ఇది ఎన్ని రోజులు పడుతుందో మరి ఆడటానికైతే తెలియదు. వేసేసానండి. ఎండ అయితే బాగానే ఉంటుంది ఇక్కడ. అయిపోయింది. వచ్చి అక్కడ చెట్టుకి వేసానండి, కొన్ని ఇక్కడ వేసాను. అయితే ఏదో చిన్న దండ అవుతుంది, 2 దండలు ఆ పిల్లలిద్దరికి 2 దండలు అయితే సరిపోద్దండి. శాస్త్రం ప్రకారం మనం ఆవు పిడకలతోటి భోగిమంటలో దాంట్లో వెయ్యాలి కాబట్టి పిడకలు వేయాలి కదండి, అందుకని వేసాము. ఇదిగోండి గోగు పిడకలు మొన్న వేసాను కదా, ఈ వేళకి ఒక 5 డేస్ అయిందండి. బాగానే ఆరిపోయినాయండి, ఎండిపోయినాయి. తీసేద్దామని కొన్ని అయితే ఊడిపడిపోయినాయి, బరువు కనుక్కుంటాను ఇక్కడ కింద పడిపోయినాయండి. ఇవి అంటే అంటుబండు వరుస అన్నాను కదా, అయితే బరువుకి హెవీగా వేయటం వల్ల ఏంటో పడిపోయినాయండి.
ఇవి అంటే ఇంకా కొంచెం మధ్య మధ్యలో చెమ్మ ఉందండి. ఇవి పైన డాబా మీద ఆరేద్దాం కదా అని తీసేస్తాను అనమాట. మళ్ళీ ఇంకా టైం లేదు కదా, రేపు టాకీలు ఉన్నాయి కదండి భోగి. చెట్టు చేసి పట్టుకొస్తానండి, పైన వేద్దామని. పైన కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. అవి అయితే ఒక రోజులోనే ఎండిపోయినాయండి, మరుసటి రోజుకే ఎండిపోయినా చూసాను మొన్నండి. చెమ్మ ఉన్నాయి కదా, ఇవి ఇక్కడ ఆరేద్దామని తిరిగేసి చెమ్మ ఉన్నాయండి, ఆరేసేస్తే అయిపోద్ది. ఇంక రేపు Ready అయిపోతాయండి, ఇంక దండ గుచ్చేసుకుంటే అయిపోతుంది. భోగి పిడకలు ఏదైనా పళ్ళు ఇచ్చుకుని తింటారు. ఇదిగోండి బాగా ఎండిపోయినాయి, చేతికి రావట్లేదు, గట్టిగా ఉన్నాయి. ఇంకా సాకు పట్టుకొచ్చి ఇంక తీద్దామని సాకు పట్టుకొచ్చాను. దీంతో అయితే ఈజీగా వచ్చేస్తాయండి, లేకపోతే చేయి కొట్టుకుపోతుందండి. లేకపోతే ఇంకా దీంతో తీద్దామంటే ఇది బెటర్గా ఉంది, అయిపోయింది. తెల్లారితే భోగి కదండి, ఇంక దాన్ని రెడీ చేసుకుందామని మా పిల్లల కోసం రెడీ చేస్తున్నానండి. వాళ్ళు ఇంకా రాలేదు, ఈ నైట్కి కానీ వస్తారని దండ గుచ్చేసి రెడీ పెడదాము, వచ్చేస్తారు భోగిమంటలను. మొత్తం పాకేస్తానండి. నేనైతే అందరికీ దూరంగా ఉన్నాయి. వచ్చింది, ఇదిగోండి ఎండిపోయింది. ఎండుతాయో లేదో అనుకున్నాం కానీ అన్నీ ఎండిపోయినాయండి. ఇంకా గుచ్చుకోవాలి దండ. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా ఫ్రెండ్స్? చెప్పండి కామెంట్లో. ఇదో దండ భోగు దారంకి ఎలా కడతానో చూడండి. ఇదే సూది అనమాట మాకు. ఇదిగోండి, ఇది ఇందులో దోపి ఇట్లా పెట్టుకోవాలి. అలా గుచ్చుకుంటే అయిపోద్దండి ఈనుపులకి. ఇదిగోండి
Simple method.
Simple అనమాట. సో ఈనుపులకి ఇలాగ వంగది వేసి అందులో పెట్టేసుకుని గుచ్చుకుంటే అయిపోద్దండి. హోల్ పెట్టకపోయినా హోలింగు ఈనుపుల కాబట్టి ఇదే పెట్టేస్తుంది హోలు. ఇలా పెట్టుకుని గుచ్చేయచ్చండి.
ఎంత పొడవు వస్తుందో చూపిస్తానండి దండ. ఇదిగోండి భోగి పిడకల దండ Ready అయిపోయింది. రేపు భోగి కుమ్ములు వేయడానికి భోగి మంటలోకి చూసారా ఎంత వచ్చిందో. ఇంకా ఉన్నాయండి పిడకలు, ఇవి కూడా దండకు వచ్చాను. దీనికి దాని మీద ఇంకోసం పెట్టుకున్నాను ఇక్కడ. ఇది కూడా కుచ్చి చూపిస్తానండి మీకు. రెండు దండలు మొన్న వేసిన పిడకలకి ఇంకో రెండు దండలు వచ్చి చిన్న చిన్నవి. పిల్లలు కూడా చిన్నవాళ్ళే కదండి, చిన్న దండలే గుచ్చామండి. కానీ దండలు మనకి చిన్న వయసులో చిన్నప్పుడైతే నా ఎంత పొడుగుంటే అంత దండ తయారు చేసుకునే వాళ్ళం పోటీగాను. అంటే పక్కోళ్ళు భోగి పిడకల దండ కంటే మనది పెద్దగా ఉండాలి, పొడవుగా ఉండాలి అనిపించేసి అలా పోటీగా గుచ్చేసుకునే వాళ్ళమండి చిన్నప్పుడైతేని. ఆ ఆనందం వేరండి చెప్పాలంటే. చూడండి దండ Ready భోగిమంటకి. ఇదిగోండి 5 పిడకలు తీసుకున్నాను ఇంట్లో, కానీ అది శుక్రవారం మంగళవారం వెలిగించుకుందామని. ధూప్ స్టిక్ లాగా ఉపయోగపడుతుందండి. ఈ పొగ వల్ల మనకి ఇంట్లో దోమలు అవి రాకుండా నెగిటివ్ ఎనర్జీ అయితే పోతుందండి. లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుంది అంటారండి. మా వీడియో నచ్చినట్లయితే please like me, please subscribe అండి. మా వీడియో నచ్చిందా? బాయ్ అండి.